హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు అయితే మా మనవరాలు డ్యాన్స్ ప్రోగ్రాంలు అయితే చాలా చోట్ల ఇచ్చింది. బాగా డ్యాన్స్ అయితే చేస్తుందన్నమాట స్కూల్లోనూ స్టేజ్ పైన కూడా. దాని డీటెయిల్స్ అన్నీ కూడా మనం తెలుసుకుందాం తన నోటి ద్వారానే. చెప్పమ్మా రాగా.
నమస్కారం అండి, నా పేరు రాగా. నేను ఎనిమిది సంవత్సరాల నుంచి కూచిపూడి నేర్చుకుంటున్నాను. నేను ఎనిమిదో తరగతి లో చదువుతున్నాను.
చదువు.
ఇవన్నీ నాకు వచ్చిన ప్రైజెస్. సో ఇది నేను స్వర్ణగిరి దగ్గర రాగరమ్య వాళ్ళు ఆర్గనైజ్ చేసిన పర్ఫార్మెన్స్లో చేస్తే ఇది వచ్చినది వచ్చింది
సర్టిఫికెట్, స్వామివారి విగ్రహం కూడా నీకు ఇచ్చారు. చాలా బాగుంది.
తర్వాత ఇది వైజాగ్లో ఒక దసరా టైంలో ఒక అమ్మవారిది పెడితే పందిరి దగ్గర చేసాము ఇది.
ఇచ్చారు.
అప్పుడు ఇది ఇచ్చారు.
ఓకే. ఆహా.
ఇది ఒక గుడి ఒక గుడి దగ్గర మేము చేస్తే బాగా చేసామని చెప్పి ఇచ్చారు. ఇది వినాయక చవితికి ఒక పార్క్ దగ్గర చేస్తే మాకు ఇచ్చారు. ఇది పూరి జగన్నాథ స్వామి టెంపుల్ దగ్గర ఒకరోజు పర్ఫామ్ చేస్తే మాకు ఇచ్చారు.
చాలా బాగుంది. పూరి కూడా తీసుకెళ్ళారు అయితే మీ మాస్టారు.
ఇది వినాయక చవితికి ఇంకో వినాయక చవితికి డాన్స్ చేసినప్పుడు ఇచ్చారు.
ఇచ్ ఓకే.
ఇది తిరుమల దగ్గర డాన్స్ చేస్తే వచ్చింది.
తిరుమల దేవస్థానం, తిరుపతి.
ఇది అన్నమాచార్య ఆర్ట్స్ అకాడమీ వాళ్ళు ప్రోగ్రాం పెడితే చేశాము.
ఓకే.
దీంతో పాటు ఈ సర్టిఫికెట్ కూడా ఇచ్చారు.
ఓహో. ఇంకా ఏమున్నాయి?
ఇంకా షీల్డ్లు లేవు కానీ మేము రాజస్థాన్ కూడా వెళ్ళి చేసాం. ఇంకా
మీ మా నీకు డ్యాన్స్ నేర్పించిన మాస్టర్స్ వాళ్ళ పేర్లు?
నేను ఫస్ట్ బాబురావు సార్ అనే మాస్టర్ దగ్గర నేర్చుకున్నాను. తర్వాత ఇంకో క్లాస్ జాయిన్ అయ్యి ఇక్కడ కేసీ మాధురి గారి దగ్గర నేర్చుకుంటున్నాను.
ఆహా. ఇప్పుడు కూడా నేర్చుకుంటూనే ఉన్నావు కదా.
అవును.
అలాగే బాగా బాగా ఇంకా నేర్చుకోవాలి. బాగా మంచి డాన్సు పర్ఫార్మెన్స్ నువ్వు ఇస్తూ ఉండాలి కదా. చాలా బాగా నేర్చుకో, అలాగే బాగా చదువుకో.
సరే అమ్మమ్మ.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మంచి మంచి వీడియోలు మీకు నేను చేసి చూపిస్తాను. సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా పాపని కూడా దీవించండి. ఆశీర్వచనాలు మీ అందరివి ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. చూసిన వాళ్ళందరూ కూడా ఆశీర్వచనాలు ఇవ్వండి పాపకి. మరిన్ని డ్యాన్స్ ప్రోగ్రాంలు చేయాలని కోరుకుంటున్నాను నేను కూడా.